విషపు ఆహారం తిని ఎనభై గొర్రెలు మృతి, కన్నీరు మున్నీరైన గొర్రెల యజమాని. విషపు ఆహారం తిన్న గొర్రెలు మృతి చెందిన సంఘటన బెలుగప్ప మండలం గంగవరంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు మండలం పాల్లూరు వెంకటాంపల్లి గ్రామానికి చెందిన రైతు లాల్యానాయక్కు దాదాపు మూడు వందల గొర్రెలు ఉన్నాయి. పశుగ్రాసం ఇబ్బంది కావడంతో మేపు కోసం బెలుగప్ప మండలం గంగవరం గ్రామంలో మేపుతుండగా అక్కడ విషపు ఆహారం తిని ఎనభై గొర్రెలు మృతి చెందాయని బాధితులు గొర్రెల యజమాని తెలియజేశారు. దాదాపు వీటి విలువ సుమారు పది లక్షల వరకు ఉంటాయని విలేకరులతో వాపోయారు. ఎలాగైనా సంబంధిత అధికారులు న్యాయం చేయాలని కోరారు.
ఆ బళ్ళారికి మేపులకు పోయి తిరిగి వెనక్కి వచ్చేటప్పుడు విష పదార్థం తిని ఎనభై గొర్రెలు చనిపోయినాయి సార్. అది నష్టపరిహారము పది లక్షలు వరకు నష్టపోయినాం సార్. ఆ మా దానికి గవర్నమెంట్ ప్రభుత్వం ఏమన్నా మాకేమన్నా సాయం పొంది వచ్చా అని కోరుతున్నాం కోరుకున్నాం.